తెలంగాణ రాజకీయాల్ని కుదుపుతున్నటువంటి మరొక అంశం జన్వాడ ఫామ్ హౌస్. ఈయన కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు అంటున్నాడు. స్నేహితుడికి లీజుకి తీసుకున్నా, నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి, బఫర్ జోన్లో సీఎం ప్రముఖుల నిర్మాణాలు ఉన్నాయి, నిజాయితీ ఉంటే వాటిని కూల్చాలి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు. సో అసలు వార్త చదువుదాం, దీని మీద పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో జన్వాడలో తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు అయినటువంటి కేటీఆర్ స్పష్టం చేశారు. నా స్నేహితుడి ఫామ్ హౌస్ను లీజుకి తీసుకునేది వాస్తవం, ఒకవేళ ఆ ఫామ్ హౌస్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి, నేను వస్తా, దగ్గరుండి కూల్చివేతకు సహకరిస్తా. అయితే ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే బఫర్ జోన్లో ఉన్నటువంటి సీఎం, మంత్రులు, ఇతర Congress నేతల నిర్మాణాలను కూడా కూల్చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. మరి తెలంగాణ భవన్లో బుధవారం కేటీఆర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బఫర్ జోన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఉందని కేటీఆర్ ఆరోపించారు. ఇదే పరిధిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాజీ ఎంపీలు కేవీపీ రామచంద్రరావు, మధుయాష్కి, అట్లాగే ఇతర Congress నేతల రాజభవనాలు కూడా, ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. ముందుగా Cm Revanth Reddy తన అక్రమ నిర్మాణాలను కూల్చి ప్రజలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. ప్రభుత్వం ఇప్పటికైనా హైడ్రా పేరుతో చేస్తున్నటువంటి డ్రామా ఆపాలన్నారు. ఇది డ్రామా కింద కేటీఆర్ కొట్టేస్తున్నాడు. మరి గతంలో మీ బాపు ఎవరైతే KCR ఉన్నాడో, మరి 100 ఫీట్ రోడ్లో అయినా, ఎన్ కన్వెన్షన్ మీద అయినా మీరు చేసినటువంటి డ్రామా కాదా? మరి ఆ డ్రామాను ఎవరు అడగాలి? 9 ఏళ్ళు 10 ఏళ్ల పాటు మీరు ప్రభుత్వంలో ఉండి మీరు కూల్చివేతలు కూల్చివేసినట్టుగా చేసి డ్రామా చేసింది మీరు. ఇవాళ హైడ్రా కాదు డ్రామా చేస్తుంది, గతంలో మీరు డ్రామా చేసిండ్రు. అంటే ఇప్పుడు వాళ్ళు డ్రామా చేశారు కాబట్టి ఇప్పుడు చేసే వాళ్ళకు కూడా డ్రామా లాగా కనిపిస్తుంది. హైడ్రా ఆయన సీరియస్గా జెన్యున్గా ఉన్నటువంటి ఏవి రంగనాథ్ ఇవాళ అన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆస్తులను కాపాడే దిశగా బఫర్ జోన్లో ఉన్నవి, ఎఫ్టీఎల్లో ఉన్నవి కూల్చేందుకు చట్ట ప్రకారం ఆయన తన పరిధిలో ఉన్నటువంటి పనులన్నీ చేసుకుంటూ పోతా ఉన్నాడు. దాన్ని ఇవాళ మరి వాళ్ళ ఉన్నాయి వీళ్ళ ఉన్నాయి, సరే అన్నీ కూలుస్తాం, ఏం టెన్షన్ లేదు. అది నిజంగా రూల్స్కి విరుద్ధంగా ఉంటే ప్రతి ఒక్కటి కూల్చాల్సిందే, దాన్ని ఎవరు సపోర్ట్ చేయరు. కేవీపీ రామచంద్రరావు డైరెక్ట్ చెప్తున్నాడు, ఈయన చేసిన స్టేట్మెంట్ ఆయన కూడా నా దాంట్లో ఏమన్నా డీవియేషన్స్ ఉంటే నేనే కూలుస్తా అంటాడు. ఇప్పుడు ఈయన కూడా అంతే, నా డీవియేషన్స్ ఉంటే నేనే కూలుస్తా అంటున్నాడు. సరే కూల్చి సంతోషం, మరి నీది కానప్పుడు నువ్వెందుకు ఉలికిపాటు నీకు? నాది కాదంటున్నావు, నా ఫ్రెండ్ది అంటున్నావు, నా దోస్త్ దగ్గర లీజుకి తీసుకున్నా అంటున్నావు. దాని చరిత్ర చాలా ఉన్నది. లీజుకి తీసుకున్నాడట, అసలు లీజుకి తీసుకునేది డ్రామా, హైడ్రా చేస్తుంది డ్రామా కాదు, నువ్వు లీజుకి తీసుకునేదే డ్రామా. ఎందుకంటే మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులే గతంలో ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. బాల్కా సుమన్ ఏం మాట్లాడింది గతంలో, నేను అవన్నీ చూపిస్తా. ఎందుకంటే దీని కంటిన్యూషన్ పేజు నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో దీని కంటిన్యూషన్ వాడుతుంది. ఎందుకంటే దీని మీద హైకోర్టుకి వెళ్ళాడు, ఈ హైకోర్టులో మాట్లాడినటువంటి వాదనలు కూడా మనం డిస్కస్ చేయాలి. దాని తర్వాత నేను అవన్నీ కూడా మీకు చూపిస్తా.
ఇక్కడ ఖచ్చితంగా కూడా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి పాయింట్లు కూడా చూడండి. ఆ భూములు కేటీఆర్వే, సర్వే నెంబర్లతో సహా ఆధారాలు ఉన్నాయి. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ క్లియర్గా చెప్తా ఉన్నారు. ఆయన మాట్లాడింది కూడా చూపిస్తాం. మహేష్ కుమార్ గౌడ్ నేను నిన్న చూపించిన వాళ్ళ షాలిమా ఎవరైతే కేటీఆర్ వైఫ్ ఉందో ఆమె పేరు మీద ఉన్నటువంటి సర్వే నెంబర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి, 2020 నాటివే ఉన్నాయి. మరి కేటీఆర్ ఎట్లా ఈ డ్రామాని కొంత డిఫెండ్ చేసుకుంటే నాకైతే అర్థం కావట్లే. మరి కూలుస్తా, ఇప్పుడు నిబంధనలకు విరుద్ధంగా లేదండి అని చెప్తున్నాడు కదా, మరి నిబంధనలకు విరుద్ధంగా లేనప్పుడు హైకోర్టుకి ఎందుకు వెళ్ళాలి? ఒక్కటే మాట, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే నువ్వు కోర్టుకు పోవాల్సినటువంటి అవసరం ఏముంది? దీని వెనకాల రాజకీయ కుట్ర ఉంది. అరే నువ్వు నిబంధనలు కరెక్ట్గా ఉంటే ఏ రాజకీయ కుట్ర ఉంటే నేను ఎందుకు కూలుస్తారండి? ఇప్పుడు మా ఇల్లు ఇంకో ఇల్లు అవతల ఇల్లు ఎవరు కూల్చట్లేదే. రూల్స్కి పర్ఫెక్ట్గా ఉంటే ఎందుకు కూలుస్తారు అంటున్నా నేను. అధికారులైనా ఎవరైనా కూడా నీ డాక్యుమెంట్ ఎవిడెన్స్ పర్ఫెక్ట్గా ఉంటే, నీ డీవియేషన్స్ ఏమీ లేకపోతే ఎందుకు కూలుస్తారు? అది కేటీఆర్ ఫామ్ హౌస్ అయినా, ఇంకో ఫామ్ హౌస్ అయినా, మరో ఫామ్ హౌస్ అయినా నాది కాదంటాడు, డీవియేషన్స్ లేవంటాడు, కోర్టుకు మాత్రం పోతాడు కూల్చొద్దని. ఇది కథ. మరి డ్రామా ఎవరిది? ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి? హైడ్రాది డ్రామా అంటున్నావు, హైడ్రా నీది నాది అని తేడా లేకుండా అన్నీ కూలుస్తున్నాయి ఇవాళ. అసలు హైడ్రా పేరుతో ఇవాళ రేవంత్ రెడ్డి నిజంగా కూడా మంచి పని చేస్తున్నాడని చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, కుంటలు, కబ్జాలు, నాలాలు ఇష్టం వచ్చినట్టు కబ్జా చేసి, పార్కులు కబ్జాలు చేసి ఇష్టం వచ్చినట్టు గత 10 ఏళ్ళు పూర్తి స్థాయిలో అధికారులు, వీళ్ళ బినామీలు, వీళ్ళకి సంబంధించినటువంటి అనుంగ శిష్యులు ఇష్టం వచ్చినట్లు పర్మిషన్లు తెచ్చుకున్నారు. పంచాయతీ పర్మిషన్ అనండి, హెచ్ఎండి అనండి, అన్ని రికమెండేషన్లు తెచ్చినటువంటి పర్మిషన్లే. మరి అంత యథేచ్ఛగా మీరు తెలంగాణను చెరబడితే ఖచ్చితంగా దాన్ని ఆ చెరల నుంచి బందీనిగా విముక్తులు చేయాల్సినటువంటి బాధ్యత లేదా? హైడ్రాక్ లేదా? రేవంత్ రెడ్డికి లేదా? ఎవరికి లేదు. అసలు భవిష్యత్ తరాలకు మనం ఏమి ఇస్తున్నాం? తెలంగాణలో ఉన్నటువంటి జాతీయ సంపదగా ఉన్నటువంటి చెరువులైనా భూముల, ఈ ప్రభుత్వ భూములు, ఆస్తులు తెలంగాణలోనే అత్యధికంగా ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. వాటిని మీరు చెరబడితే ఇవాళ విడిపించడానికి హైడ్రా ఉన్నది. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి చట్ట ప్రకారం వెళ్ళండి అంటూ కూడా హైడ్రాకు హైకోర్టు నిన్న చెప్పినటువంటి పరిస్థితి. మరి కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ పై హైకోర్టు స్టేకు నో, ఆ భవనానికి సర్పంచ్ అనుమతి చెల్లదన్న సర్కార్, ఇవ్వాల్సింది పంచాయతీ కార్యదర్శి అని వెల్లడి. ఫామ్ హౌస్ FTL పరిధిలో ఉందని వివరణ. 20 ఏళ్ల క్రితం అన్ని అనుమతులు కట్టుకున్న భవనాలను ఇప్పుడెలా అక్రమాలంటే ఎలా అంటూ హైకోర్టు హైడ్రాను ప్రశ్నించింది. ఒక శాఖ అనుమతిస్తే మరొక శాఖ కూల్చేస్తుందా? హైడ్రామా దాన్ని ఎలా ఏర్పాటు చేశారు? పరిధి, విధులేంటి, చట్టబద్ధత ఏంటి అంటూ కూడా హైకోర్టు ప్రశ్న. తదుపరి విచారణ సెప్టెంబర్ 12కు వాయిదా వేసిందట ఈ కేసుని. అయితే Bharata Rashtra Samithi working president KTR Janwada farm house విషయంలో చట్ట ప్రకారమే వ్యవహరించాలని Hyderabad disaster response and assets monitoring and protection సంస్థగా ఉన్నటువంటి హైడ్రాను హైకోర్టు ఆదేశించింది. అన్ని పత్రాలు, బిల్లులు, చెల్లింపుల రసీదులు పరిశీలించిన నోటీసులు ఇవ్వాలని పేర్కొంది. ఫామ్ హౌస్ కూల్చివేయకుండా స్టే ఇవ్వడానికి నిరాకరించింది. కూల్చివేతలకు సంబంధించినటువంటి దాని మొత్తం వార్త 12వ పేజీలో చదువుదాం. నెక్స్ట్ దీని వ్యవహారంలోనే జీవో 111 ప్రాంతాలు హైడ్రా పరిధిలోకి ఉన్నత స్థాయిలో చర్చలు పరిశీలిస్తున్నటువంటి ప్రభుత్వం చెరువులు, నాలాలు, పార్కులు, ప్రభుత్వాస్తులు పర్యవేక్షణ లక్ష్యం. అవుటర్ వెలుపల ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు కూడా హైడ్రా పరిధిలోనే. అయితే ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్ నాకు లేదని కేటీఆర్ చెప్తున్నాడు. ఇది మొత్తం 12 పేజీలో దీని వ్యవహారం అంతా ఉంది. దీని మొత్తం చరిత్ర చదువుదాం ఒకసారి. ఎందుకంటే జన్వాడ ఫామ్ హౌస్ ఇప్పుడు పెద్ద ఎత్తున బీఆర్ఎస్లో కలకలం, హైడ్రా తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణకు సంబంధించినటువంటి ఎంటైర్ పొలిటికల్ సిస్టంలో కూడా ఇది పొలిటికల్ సర్కిల్స్లో అంతా కూడా కొంత సీరియస్ చర్చ జరుగుతూ ఉంది. చట్ట ప్రకారం వెళ్ళండి, ముందు ఇది చదువుదాం, మళ్ళీ కేటీఆర్ దానికి వద్దాం. దాని పేరిట హైడ్రామా చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేసింది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం జన్వాడ పంచాయతీలో 311 సర్వే నెంబర్లో 1210 చదరపు గజాల్లో ఉన్నటువంటి farm house full tank level పరిధిలో ఉందంటూ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని, ఆ ఫామ్ హౌస్ విషయంలో వారు జోక్యం చేసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ యజమాని బద్వేల్ ప్రదీప్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. విచారణ ప్రారంభం కాగానే హైడ్రా కూల్చివేతలపై ధర్మాసనం ప్రశ్నల వర్షం కురిపించింది. కూల్చివేతల పేరిట హైడ్రామా చేస్తోంది, చిన్న వాళ్లకు పెద్దవాళ్లకు తేడా చూపిస్తోంది. 20 ఏళ్ల క్రితం కింద ఎప్పుడో కన్వర్షన్ రుసుములు కట్టి అనుమతులు పొంది ఇల్లు నిర్మించుకుంటే ఇప్పుడు వచ్చి అక్రమ నిర్మాణాలు అంటారా? అలాంటప్పుడు రుసుములు తీసుకున్నటువంటి అదే ప్రభుత్వ శాఖలు ఎలా అనుమతులు ఇచ్చాయి? ఒక ప్రభుత్వ శాఖ అనుమతిస్తే మరో ప్రభుత్వ శాఖ ఇల్లును కూల్చేస్తుందా? అసలు హైడ్రా చట్టబద్ధత ఏంటి? దానికి ఎవరు నేతృత్వం వహిస్తున్నారు? ఎలా ఏర్పాటు చేశారు? దాని పరిధి, విధులు ఏంటి? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు అంటున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటివరకు ఒక చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ మార్క్ చేసి తుది నోటిఫికేషన్ ఇచ్చిందా? ఎన్ని చెరువులకు ప్రాథమికంగా తుది నోటిఫికేషన్లు ఇచ్చారు? ఇప్పటి వరకు ఒక్క ఫైనల్ నోటిఫికేషన్ను కూడా నీటిపారుదల శాఖ కోర్టుకు సమర్పించలేదని వ్యాఖ్యానించింది. జన్వాడ ఫామ్ హౌస్ను కూల్చబోమంటూ అండర్టేకింగ్ ఇవ్వాలని ఈ కేసు విచారణను గురువారానికి వాయిదా వేస్తామని పేర్కొంది. అండర్టేకింగ్ ఇవ్వకపోతే స్టేటస్ కో విధిస్తామని పేర్కొంది. అండర్టేకింగ్ ఇవ్వడానికి నిరాకరించినటువంటి అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వ సూచనలు అందుకునే వరకు కూడా వాయిదా వేయాలని కోరడంతో విచారణ మధ్యాహ్నం 2:15 గంటలకు వాయిదా పడింది. సో నోటీసులు ఇచ్చాక కూల్చివేతలు. మళ్ళీ విచారణ మొదలయ్యాక ఏఏజీ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపిస్తూ హైడ్రా ఏర్పాటు జీవో 99 గురించి, దాని పరిధి, విధుల గురించి వివరించారు. ప్రస్తుతం ఫామ్ హౌస్ 111 జీవో పరిధిలో ఉందని పేర్కొన్నారు. స్థానిక సంస్థలతో కలిసి సమన్వయంతోనే హైడ్రా పనిచేస్తోందని, ప్రభుత్వ ఆస్తులను రక్షించడంతో పాటుగా అక్రమ నిర్మాణాలను తొలగిస్తుందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు చట్టవిరుద్ధంగా నోటీసులు ఇవ్వకుండా ఎలాంటి కూల్చివేతలు చేపట్టలేదన్నారు. అలాగే హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి అన్ని చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వాలంటూ చీఫ్ జస్టిస్ ధర్మాసనం ఆదేశాలు ఇచ్చిందని, అందులో భాగంగా హైడ్రా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఎఫ్టీఎల్ గుర్తింపులో ఆలస్యమైన పని పూర్తి చేయాలని ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. జన్వాడ ఫామ్ హౌస్కు అనుమతి లేదని పిటిషనర్ విక్రయించినటువంటి విక్రయదారుడు సర్పంచ్ నుంచి అనుమతి పొందారని పేర్కొంటున్నారు. కానీ సర్పంచ్ అనుమతి ఇచ్చే అధికారం లేదు, పంచాయతీ సెక్రటరీ అనుమతి ఇవ్వాల్సి ఉంటుందని ఏఏజీ పేర్కొన్నారు. సో ఎఫ్టీఎల్ని గుర్తిస్తూ నోటిఫికేషన్తో పాటుగా కౌంటర్ దాఖలు చేస్తామని పేర్కొన్నారు. ఇక పిటిషనర్ తరఫు సీనియర్ న్యాయవాది హరిహరన్ వాదనలు వినిపించారు. విక్రయదారు సర్పంచ్ అనుమతి తీసుకున్నారని, ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లో లేదని తెలిపారు. ఈ నెల 14 నీటిపారుదల శాఖ చీఫ్ ఇంజనీర్, సూపరింటెండెంట్ ఇంజనీర్ తమ ఫామ్ హౌస్ ఉస్మాన్ సాగర్ ఎఫ్టీఎల్లో ఉందని, హైడ్రా అధికారులతో కలిసి వస్తామని బెదిరించారని, ఎలాంటి నోటీస్ ఇవ్వలేదని ధర్మాసనానికి వెల్లడించారు. హైడ్రాతో కలిసి ఫామ్ హౌస్ కూల్చడానికి ప్రయత్నిస్తారని పేర్కొన్నారు. ఇరు వర్గాల వాదనలు నమోదు చేసుకున్నటువంటి ధర్మాసనం జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో చట్ట ప్రకారం వ్యవహరించాలని పేర్కొంది. అనుమతులతో పాటు అన్ని అంశాలు పరిగణలోకి తీసుకోవాలని, వివాదంలో ఉన్నటువంటి ఆస్తి ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా లేదా అనే విషయాన్ని ప్రాథమిక తుది నోటిఫికేషన్ల ద్వారా పరిశీలించాలని సూచించింది. చర్యలు తీసుకునే ముందు పిటిషనర్ సమర్పించే రికార్డులను పరిశీలించాలని, హైడ్రా జీవో 99 నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని పేర్కొంది. సో ఇప్పుడు ఎఫ్టీఎల్ నోటిఫికేషన్తో సహా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అలాగే హైడ్రా కూల్చివేతలు చేపట్టే ముందు టైటిల్ను జీహెచ్ఎంసీ లేదా ఇతర స్థానిక సంస్థల నుంచి పొందినటువంటి అనుమతులను కూడా పరిశీలించాలని సూచించింది. స్థలం 60 నుంచి 100 గజాలు ఉన్న ఎకరంపై ఉన్న ఎలాంటి వివక్షలు లేకుండా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం కలిగేలా హైడ్రా వ్యవహరించాలని హైకోర్టు పేర్కొంది. ఈ నిబంధనలు పాటిస్తూ ఎన్ని నిర్మాణాలను కూల్చారో కౌంటర్లో కూడా వివరించాలని తెలిపింది. తదుపరి విచారణ సెప్టెంబర్ 12కు వాయిదా వేసింది. సో క్లియర్గా జరిగింది వాదనలు. ఇక్కడ హైడ్రాకు సంబంధించినటువంటి వ్యవహారంలో చట్టపరంగా వెళ్లాలనేది క్లియర్గా హైకోర్టు సూచించింది. హైకోర్టు మార్గదర్శకాల ప్రకారమే 111 జీవో పరిధిలో ఇవాళ హైడ్రా ఉంటుందా ఉండదా అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ జన్వాడలో నా ఫామ్ హౌస్ లేదంటూ కేటీఆర్ చేసినటువంటి స్టేట్మెంట్స్ ఇక్కడ చూస్తున్నాం. సో జన్వాడలో తన సొంతంగా ఫామ్ హౌస్ ఏది లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తన మిత్రుడి ఫామ్ హౌస్ను లీజుకు తీసుకున్నానని తెలిపారు. ఒకవేళ ఆ ఫామ్ హౌస్ బఫర్ జోన్లో ఉంటే తానే దగ్గరుండి దాన్ని కూల్చేస్తానంటూ కూడా చెప్పారు. అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటే తనకు అభ్యంతరం లేదని, తాను తప్పు చేసినా Congress వాళ్ళు తప్పు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే అని అన్నారు. ఇది ఎంత సుధపూస కబుర్లు చెప్తుండో కేటీఆర్. మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సిందేనని పేర్కొన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ నాదే కాదు, Cm Revanth Reddy farm house, మంత్రులు, Congress నేతలు కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్ కూడా బఫర్ జోన్లో ఉన్నా కూల్చివేయాలని మంత్రి పొంగులేటి, ఆ పార్టీ నేతలు కేవీపీ, పట్నం మహేందర్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి, వివేక్ల రాజభవనాలు కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి, వాటిని చూపిస్తా, ప్రభుత్వానికి దమ్ముంటే వాటిని కూడా కూల్చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ముందు నీ గురించి చెప్పు, తర్వాత వాటిని కూలుద్దాం. కానీ ఇది మాట్లాడాడు, ఇది నాది కాదంటాడు, మళ్ళీ వాళ్ళే కూల్చాలంటాడు. ఇదంతా డ్రామా చేస్తాడు కేటీఆర్. హైడ్రా పేరుతో సర్కార్ హైడ్రామా చేస్తుంది. హైడ్రామా అయింది కాదు, మీది హైడ్రామా, దానిని ఎప్పటికైనా ఆపాలన్నారు. ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే ఒకే రోజు అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చేయాలని, ముందుగా అధికార పార్టీ నేతల అక్రమ నిర్మాణాలను కూల్చి ప్రజలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. ఇది పరిస్థితి. నెక్స్ట్ రుణమాఫీకి సంబంధించిన వార్త, అది వదులుదాం, ఎందుకంటే ఇది కేటీఆర్ సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తుంది కాబట్టి. ఇప్పుడు నేను నిన్న కేటీఆర్ ఏం మాట్లాడిండు, గతంలో కేటీఆర్ ఏం మాట్లాడిండు, దానికి సంబంధించినటువంటి అన్ని కూడా నేను ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను మీకు.
ఇది బాల్కా సుమన్ గతంలో మాట్లాడినటువంటి మాటలండి. బాల్కా సుమన్ క్లియర్గా గతంలో ఏం మాట్లాడినా మీరే వినండి ఒకసారి. ఎందుకంటే బాల్కా సుమన్ గతంలో క్లియర్గా చెప్పాడు ఫామ్ హౌస్ గురించి, దాని కథా కమామిష్ అంతా కూడా చెప్పాడు ఫామ్ హౌస్ గురించి. ఒకసారి అది ఓపెన్ అయిన తర్వాత మీరే వినండి. నెక్స్ట్ అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ కూడా నిన్న మాట్లాడినటువంటి బయట కూడా నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఎస్,
మేము కూడా చాలాసార్లు అక్కడికి పోయినాము, అక్కడ మీటింగులు జరిగినాయి. KTR గారు కూడా ఫ్యామిలీతో పోతుంటారు. చాలా మంది మమ్మల్ని ఎప్పుడు సమావేశాలు ఉన్న వారు అక్కడికి పిలుస్తుంటారు. చాలాసార్లు పోయినాము. ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరిని అడిగినా ఇది KTR గారు ఇక్కడికి వస్తారు అది ఇది అని చెప్పి ఎవరైనా చెప్తారు. దాంట్లో ఈయన కొత్తగా కనుక్కున్నది రేవంత్ రెడ్డి ఏం లేదు. ఇప్పుడు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనకు సంబంధం లేనటువంటి అంశాన్ని, ఆయనది కానటువంటి ఆయన ఫామ్ హౌస్ ను ఆయన కంటగట్టి ఇది KTR ఫామ్ హౌస్, ఇది KTR ఫామ్ హౌస్ అని చెప్పి రూల్స్ వయలేట్ చేసి కట్టిరని చెప్పి ఆయన బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. మేము చెప్పిన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టదు, ఆయనది కాదు.
సో ఇదే KTR ఫామ్ హౌస్ గురించి గతంలో బాల్కా సుమన్ మాట్లాడింది, ఇప్పుడు బాల్కా సుమన్ మాట్లాడింది. గతంలో ఏమన్నాడు, ఫామ్ హౌస్ KTR వెళ్తుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ వెళ్తుంటారు, మేము మీటింగ్లకు పోతుంటాం అని స్వయంగా బాల్కా సుమనే చెప్పిండు. ఇప్పుడేమో ఆయనను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఫామ్ హౌస్ అయింది కాదని చెప్పే ఒక కట్టుకథ అల్లుతోంది బీఆర్ఎస్ పార్టీ. నెక్స్ట్ నిన్న ఇది కూడా చూపిస్తాం మీకు. ఏది, మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆయన ఏం మాట్లాడిండో చూపి. ఎందుకంటే ఆ డాక్యుమెంట్లన్నీ క్లియర్గా కనిపిస్తాయి. డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉన్న తర్వాత ఎవరు ఏం చేసేది లేదు. ఇది KTRది కాదన్నా చెప్పేది లేదు. ఎందుకంటే KTR ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి జ‌న్వాడా ఫాం హౌస్ పైన అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు అన్నీ కూడా ఇప్పుడు అనుమానాల్లో భాగంగా సరే నాది కాదంటున్నావు, లీజుకి తీసుకున్నా అంటున్నావు, ఆ లీజు డాక్యుమెంట్ బయట పెట్టు. ఎంతకు లీజుకి తీసుకున్నావు, ఎన్ని ఏళ్ళకి తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు, ఎక్కడ తీసుకున్నావు, ఎలా తీసుకున్నావు, ఇవన్నీ బయట పెట్టు ముందు. లీజుకి అసలు ఇప్పటిదాకా లీజ్ స్టోరీనే ఇన్లా, ఇప్పుడు లీజ్ స్టోరీ కొత్త తెర మీద తీసుకొచ్చింది. మరి గతంలో లేనటువంటి లీజు ఇప్పుడు ఎందుకు వచ్చింది? గతంలో నాది కాదు నాదే అని చెప్పినటువంటి కోట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు ఎట్లా మాట మారుస్తారు? ఎందుకు యూటర్న్ తీసుకున్నట్టు? సరే, క్లియర్గా అక్కడ నాలా కబ్జా జరిగింది అనేది క్లియర్గా తెలుస్తుంది. అంటే మీరు వెళ్ళే ఫామ్ హౌస్కి వెళ్ళే గేట్లోనే నాలా కబ్జా జరిగి నాలా మీదే కట్టారు అని ఒక ఆరోపణలు ఉన్నాయి. మరి అది చెప్పాలా, నాలా కాదని ప్రూవ్ చేయాలా? మరి ఒకవేళ నాలా కబ్జా జరిగి కట్టుంటే, FTLలో ఉండుంటే, ఒక మంత్రిగా మీరు అప్పట్లో మున్సిపల్ శాఖగా ఉన్నటువంటి మీరు మంత్రిగా ఉండి ఎట్లా మీరు దాన్ని లీజుకు తీసుకున్నారు? అంటే అక్రమం అని తెలిసి కూడా మీరు లీజుకు ఎందుకు తీసుకున్నారు? వీటికి KTR సమాధానం చెప్పాలా? దమ్ముంటే వీటికి చెప్పాలా? ఊకే వాళ్ళ ఉన్నాయి వీళ్ళ ఉన్నాయి కూల్చంటాం కాదు. ముందు మీరు మంత్రిగా అదే శాఖకు మంత్రిగా ఉండి ఒక ప్రభుత్వం శాఖలో కీలకమైనటువంటి శాఖకు మంత్రిగా ఉన్నటువంటి మీరు అక్కడ నాది కాదన్నప్పుడు దాన్ని మీరు లీజుకి ఎట్లా తీసుకున్నారు?
క్లియర్గా మరి ఆ ఫామ్ హౌస్ నాది కాదని చెప్తున్నటువంటి మీరు మీ ల్యాండ్లు అక్కడ అదే సర్వే నెంబర్లు చుట్టుముట్టున్నటువంటి మీ భార్య పేరిట మీ కొడుకు పేరిట ల్యాండ్స్ ఎట్లా వచ్చినాయి కూడా చెప్పాలా. ఆ సర్వే నెంబర్లతో సహా రికార్డుల్లో ఉన్నాయి. ఇది ఎవరు తారుమారు చేసే పరిస్థితి లేదు. రికార్డుల్లో మీ పేర్ల మీదే ఉన్నాయి. ఆ ల్యాండ్లన్నీ కూడా మీ పేరు మీద, మీ భార్య పేరు మీద, మీ కొడుకుల పేర్ల మీద ఉన్నాయి. వాటికి ఎవరు అవునన్నా కాదన్నా అది కనబడుతున్నటువంటి సత్యం. దాన్ని ఇలా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి KTRకి ఏదో ప్రజల్ని కొంత నమ్మకం లేకుండా, అంటే ప్రజల్ని తప్పుదో పట్టించే కార్యక్రమం చేస్తే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు సరే కూల్స్తారా కూల్చరా ఇదంతా హైకోర్టు మ్యాటర్. ఇప్పుడు మనం ఏం మాట్లాడడానికి లేదు. అయితే మహేష్ కుమార్ గౌడ్ కూడా క్లియర్గా చెప్తున్నాడు, మీ భూములకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, మరి మీరు ఎట్లా తప్పించుకుంటారు ఈ కేసులో అనేది, అంటే మీది నాది కాదని ఎట్లా తప్పించుకుంటారు, ప్రజలకు ఇవన్నీ తెలియాలి అని ఆయన కూడా చెప్తున్నాడు.
క్యాచ్మెంట్ ఏరియాలో ఫిరంగి నాలాని మొత్తం మూసేసి దాన్ని పూర్తి చేసి క్యాచ్మెంట్ ఏరియాని టోటల్ క్లోజ్ చేసి జనవాడ ఫాము నిర్మించడం జరిగింది. 1,00,000 చదరపు అడుగులతో ఫామ్ హౌస్ నిర్మితమైంది. ఇంద్రభవనం లాగా ఉండేటువంటి ఫామ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్, లాన్స్ తదితర అన్నీ కూడా సౌకర్యాలు ఉన్నాయి. విచిత్రం ఏంటంటే మనం అపార్ట్మెంట్ కానీ ఇల్లు కానీ కిరాయికి తీసుకుంటాం, లీజుకు తీసుకుంటాం. ఇక్కడ KTR గారు ఫామ్ హౌస్ లీజు తీసుకుంటా అన్నటువంటి చరిత్ర, కొత్త చరిత్రకి తెరలేపినారు. వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. పేరుకు మాత్రమే ప్రదీప్, ఇది బెనామీ పేరు మీద ఆనాడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR గారు ఒక బాధ్యత గల పదవిలో ఉన్న వ్యక్తి కట్టకూడని చోట ఫామ్ హౌస్ కట్టుకోవడం, నాలాలు పూడ్చకుండా ఉండాల్సినటువంటి బాధ్యత కలిగిన పదవిలో ఉండి క్యాచ్మెంట్ ఏరియాలో నాలాలు పూడ్చడం, వారి అవసరాల కోసం ప్రజా అవసరాలని దొంగలు తొక్కి ఆ నాలాను మూడ్చి జనవాడ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఈ ఫామ్ హౌస్ తతంగంతా కూడా బయటికి తీసుకొచ్చి ఇది కట్టకూడని చోట కట్టినారు, తద్వారా ప్రజలకి నష్టం కలుగుతుందని చెప్పడము, ఆ తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి కంప్లైంట్ చేయడం, ఆనాడు ప్రజల ముందుకు తీసుకొస్తే.
సో ఇది గతంలో రేవంత్ రెడ్డి, అప్పట్లో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి నేషనల్ ట్రిబ్యునల్కి వెళ్ళి అసలు డ్రోన్ ఎగరేసిందంటే ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి పెద్ద నానా యాగి చేసింది ఇదే కేటీఆర్. మరి నీ ఫామ్ హౌస్ కానప్పుడు డ్రోన్ ఎగరేస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి? ఎందుకు ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసావు? అది చెప్పు ముందు. నాది కాదు, నా ఫ్రెండ్ అంటున్నావు, ఫ్రెండ్ దాని మీద డ్రోన్ ఎగరేస్తే నీకెందుకు వచ్చింది ప్రాబ్లం ఆ రోజు? సరే, ఆ రోజు అయిపోయింది. మరి ఇవాళ నిబంధనల విరుద్ధంగా ఉంటే నేనే కూలగొడతా అంటున్నటువంటి కేటీఆర్, మరి ఎందుకు మీ ఫ్రెండ్ కేటీఆర్ అక్కడ హైకోర్టుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏంది? డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉంటే ఫిరంగి నాలా పూడ్చి కట్టేలేదని నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక మంత్రిగా ఉండి అక్రమంగా నిర్మించినటువంటి దాన్ని నువ్వు లీజుకు తీసుకున్నా తప్పే. కాబట్టి ఆ నాలా కబ్జా కాలేదని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, ఆ బాధ్యత నీ మీద ఉంది. ఇలా ప్రజలకు చూపించాలి, తీసుకెళ్ళి ప్రజలకి అక్కడ తీసుకెళ్ళి ఇగో ఇది పరిస్థితి. నువ్వు కాళేశ్వరం కూలిపోతే పోవటమో లేదంటే కనుక మేడిగడ్డ సుందిల్ల వీటికి పోయి తిరగటం కాదు మీ ఎమ్మెల్యేలు తీసుకొని, నువ్వు నీ ఫామ్ హౌస్కి అక్కడ మీడియాని తీసుకెళ్ళి ప్రజలను తీసుకెళ్ళి ఇక్కడ క్లియర్గా ఇది పరిస్థితిని ఓపెన్ చేసి చూపించు, నాలా లేదు, ఇది అంత అక్రమం కాదు సక్రమం అని నువ్వు ప్రూవ్ చేసుకో. అప్పుడు నీ నిబద్ధత నీ బయటపడుతుంది వ్యవహారం అంతా కూడా.